హలో అండి అందరికీ, welcome back to my channel. So megastar Chiranjeevi గారు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన అయితే కనుక గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో పేరు అయితే నమోదైంది. సో ఆ విషయం మీకు చెప్పడానికి నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే Guinness book of world record కాస్త మెగాస్టార్ రికార్డ్గా మారిపోయిందా అని అంటే అంతేనేమో అని అనిపిస్తుంది. మెగాస్టార్ చిరంజీవి పేరు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి ఎక్కింది. నూట యాభై సినిమాల్లో ఐదు వందల యాభైకి పైగా పాటల్లో వేలాది డ్యాన్స్ మూమెంట్స్తో అంటే చిన్న విషయం కాదు కదా. అందుకే మెగాస్టార్ చిరంజీవికి Guinness book of world record అరుదైన గౌరవాన్ని ఇచ్చింది. బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ చేతుల మీదుగా ఈ అరుదైన గౌరవాన్ని అందుకున్నారు మెగాస్టార్ చిరంజీవి. చిరంజీవి గారు నాకు ఫోన్ చేశారు, మీరు ఆదేశించండి, అంతేగాని మీరు ఎప్పుడూ అడగకూడదు అని నేను చెప్పాను అని అమీర్ ఖాన్ చిరంజీవి కోసం హైదరాబాద్ రావడంపై వ్యాఖ్యానించారు. కాగా గత కొన్ని రోజులుగా చిరంజీవి చికున్ గున్యాతో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. అయినా కూడా లెక్క చేయక అభిమానుల కోసం చిరంజీవి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని తెలుస్తోంది. మరోపక్క చిరంజీవి తన డాన్సింగ్ కెరీర్ గురించి చెబుతూ ఒకంత ఎమోషనల్ అయ్యారు. సినీ రంగంలో చిరంజీవి సాధించిన పేరు ప్రఖ్యాతల గురించి కొత్తగా చెప్పేదేముంది? రికార్డులు ఆయన కోసం పరుగు పరుగున వస్తాయి, అవార్డులు ఆయన్ని వెతుక్కుంటూ వస్తాయి. ఏ రికార్డు అయినా ఆయన్ని చూసి మురిసిపోతుంది, ఏ అవార్డైనా ఆయన్ని చూసి గర్వంతో పొంగిపోతుంది. కానీ ఏ రికార్డు ఏ అవార్డు తనను వరించినా చిరంజీవి చిన్న పిల్లాడిలా మారిపోతారు. తనను తాను నిత్య విద్యార్థిగా చిరంజీవి భావించడమే ఆయన ప్రత్యేకత. ఇంకొంచెం కష్టపడదాం అనుకుంటారు చిరంజీవి ఎప్పుడూ. That is megastar Chiranjeevi. పని పాట లేకుండా మెగాస్టార్ చిరంజీవిని నిత్యం ట్రోల్ చేసే వాళ్ళు ఉండొచ్చు, కానీ వాళ్ళు అలా బతుకుతున్నదే మెగాస్టార్ చిరంజీవి కారణంగా. That is only megastar Chiranjeevi. So megastar Chiranjeevi గారికి హార్ట్లీ కంగ్రాచులేషన్. మీరు ఇలాంటి అచీవ్మెంట్స్ ఎన్నో సాధించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే తెలుగు వారైనందుకు, అంటే తెలుగు రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలైతే మిమ్మల్ని చూసి చాలా గర్వపడుతున్నారు. అలాగే తెలుగుదేశం ఉంది, ఆ తెలుగుదేశంని విదేశాల వైపు మాట్లాడుకునేలా చేయడంలో మీ పాత్ర మొదట్లో ఉంటుందనేసి నేను భావిస్తున్నాను. అలాగే మీరు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మీరు ఇలాగే ముందుకెళ్తూ ఎన్నో అచీవ్మెంట్స్ ఇంకా సాధించాలి. అలాగే ప్రేక్షకులకి మీరు అండదండలుగా ఉండి చూసుకోవాలి. అలాగే ఎంటర్టైన్మెంట్ మాకు మీ నుంచి ఇంకా కావాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా దీని గురించి మెగాస్టార్ చిరంజీవి గారైతే ఈ విధంగా చెప్పుకొచ్చారు. ఈ గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ఘనత నాతో చిత్రాలు నిర్మించిన నిర్మాతలకి, నన్ను నడిపించిన దర్శకులకి, అద్భుతమైన పాటలు ఇచ్చిన సంగీత దర్శకులకి, ఇన్ని విభిన్నమైన స్టెప్స్ కంపోజ్ చేసిన కొరియోగ్రాఫర్స్కి దక్కుతుంది.
నన్ను అమితంగా ప్రేమించి నా డ్యాన్స్ ఇష్టపడిన ప్రతి ఒక్కరికి ఇది అంకితం అని చెప్పుకొస్తూ భావోద్వేగానికి గురయ్యారు.